సో అందరికీ welcome friends. ఈరోజు ప్రకటించిన ఏపీపీఎస్సీ గ్రూప్ టూ ఫలితాల్లో విజయం సాధించిన మీ అందరికీ ఈ ఇన్స్టిట్యూట్ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు. చాలా సక్సెస్ రేట్ తక్కువగా ఉన్నటువంటి ఈ ఎగ్జామ్లో మీరు విజయం సాధించి ఒక అడుగు ముందుకేశారు అంటే మీరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో దేన్నైనా సాధించగలరని బలంగా నమ్మండి. ఎందుకంటే టౌట్ కాంపిటీషన్ ఉంటుంది, చాలా టఫెస్ట్ కాంపిటీషన్ ఉంటుంది. వన్ పర్సెంట్ కంటే తక్కువ సక్సెస్ రేట్ ఉంటుంది. కానీ ప్రణాళికాబద్ధంగా ప్రిపేర్ అవుతే మంచి ఫలితాలు వస్తాయని మన అకాడమీ విద్యార్థులు నిరూపించారు. ఇన్ఫ్యాక్ట్ మన ఇన్స్టిట్యూట్ నుంచి నూట పన్నెండు మంది సర్టిఫికేట్ వెరిఫికేషన్కి వెళ్ళారు. నేను పోల్ పెట్టినప్పుడు వాట్సాప్ గ్రూప్లో పార్టిసిపేట్ అయినటువంటి వారు మేము వన్ is to two రేషియోలో సెలెక్ట్ అయ్యామని నూట పన్నెండు మంది చెప్పారు. కానీ ఈరోజు వాళ్ళంతటా వాళ్ళుగా నాకు మెసేజ్ చేసి నేను క్రియేట్ చేసిన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయిన వాళ్ళ సంఖ్య thirty five friends. As on today thirty five members వరకు మనకి కనిపిస్తున్నారు. వీళ్ళల్లో ఎక్కువ మందికి ఎగ్జిక్యూటివ్ సర్వీస్ రావటం చాలా గొప్ప విషయం. ఒక పర్సన్గా నాకు చాలా హ్యాపీయెస్ట్ డే ఇది అని చెప్పాలి. చాలామంది జాయిన్ కావాలి. ఇన్ఫ్యాక్ట్ మేబీ సంబరాల్లో ఉండి ఉండొచ్చు, ఇంకా హ్యాపీనెస్ అనేది అలాంటిది కాబట్టి డే బై డే నేను ఒక్కొక్కళ్ళను తీసుకొని వాళ్ళతోటి ప్రిపరేషన్ స్ట్రాటజీ ఏంటో కనుక్కొని మీ ఫెలో ఆస్పిరెంట్స్ కూడా నేను షేర్ చేస్తాను. ముందుగా సత్యనారాయణ గారు మీరు చెప్పండి, మీకు ఎన్ని మార్కులు వచ్చాయి, ఏ పోస్టుకు సెలెక్ట్ అయ్యారు, ఆ తర్వాత మీ ప్రిపరేషన్ స్ట్రాటజీ ఎలా ఉంది, ఈ ఇన్స్టిట్యూట్ తరఫున మీకు లభించిన సహాయం ఏంటి, మీరు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతారా? మీ బ్రీఫ్ బ్యాక్గ్రౌండ్ కూడా చెప్పండి.
ఓకే సార్, నా పేరు సత్యనారాయణ, శ్రీకాకుళం సార్. నేను నాకు టూ వన్ ఎయిట్ వచ్చేసి two one eight point three four వచ్చేసి సార్.
ఓకే,
ఎక్సైజ్ ఎస్ఐగా సెలెక్ట్ అయ్యాను సార్ జోన్ వన్లో, B C A community sir.
congratulation, Super అండి.
Thank you sir. నేను ఆల్రెడీ ఎయిట్ ఇయర్స్గా సర్వీస్ చేస్తున్నాను సార్ ఎఫ్సిఐలో,
ఓకే,
సెంట్రల్ గవర్నమెంట్ పిఎస్యు. అందులో చేసుకుంటూ ఫర్దర్గా కెరీర్ కోసం ఇలా స్టేట్ ఎస్ఐ కోసం గ్రూప్ టూ కోసం చదువుతూ ఉండేవాడిని. ఆ టైంలో మీ యాప్ కోసం ఒక వ్యక్తి చెప్తే అప్పుడు జాయిన్ అయ్యాను sir, science science and technology కోసం. డైలీ డ్యూటీకి వెళ్తూ కూడా మీ క్లాసులు లైవ్లో ఎప్పుడు అటెండ్ అవ్వలేదు, కానీ రికార్డింగ్ వెర్షన్ వినుకుంటూ మీరు ఇచ్చే పీడిఎఫ్ ప్రింట్అవుట్ తీసుకుంటూ చదువుకునేవాడిని సార్.
ఓకే
దానిపై యూపీఎస్సీ బిట్స్ ప్రీవియస్ బిట్లు నెట్లో టైప్ చేసి సైన్స్ అండ్ టెక్నాలజీ అలాగా చదివాను సార్ ఎక్కువ.
ఓకే.
పాలిటీకి లక్ష్మీకాంత్ సార్ బుక్స్ చదివాను సార్.
ఇంకా మీరు ఎంతకాలం నుంచి ప్రిపేర్ అవుతున్నారు సత్యనారాయణ గారు? ఎప్పటి నుంచి ప్రిపేర్ అవుతున్నారు?
అంటే గ్రూప్ టూకి అయితే ఇదే సార్ ప్రిపరేషన్. ఎక్కువ ఎస్ఐ కోసమే నా గోల్ యూనిఫామ్ సార్. అంటే ఎక్సైజ్ కోసం ఎస్ఐ కోసం చదివాను సార్.
ఓకే,
నాకు లాస్ట్ టైం కూడా మంచి స్కోర్ వచ్చి ఇంగ్లీష్ పోయింది ఎస్ఐ మెరిట్ ఓపెన్లో మెరిట్ వచ్చి కూడా.
తర్వాత ఇంకా అది ఆహ్, ఇది ఆపర్చునిటీ నోటిఫికేషన్ వచ్చిందని దీని మీద పడ్డాను సార్ ఇంకా.
Okay.
మోర్లీ టూ ఇయర్స్ సార్ అంతే. ప్రిలిమ్స్ నుంచి చదివాను సార్ ఇంకా గ్రూప్ టూ కోసం. అప్పుడు బుక్స్ తీసుకొని చదివాను సార్.
ఓకే. ఓకే.
లీవ్ కూడా ఒక టూ టూ మంత్స్ పెట్టాను సార్ ఎగ్జామ్స్ ముందు.
ఓకే. మన అకాడమీ ఎట్లా హెల్ప్ అయింది మీకు? ఏ రకంగా హెల్ప్ అయింది?
చాలా సార్ అసలు మీ డ్యూటీ టైంలో మీ వీడియోస్ క్లాస్ వినుకుంటూ ఆ నోట్స్ చదువుకుంటూ ఇంకా చాలా సైన్స్ అండ్ టెక్నాలజీ విషయంలో సూపర్గా వచ్చి యూజ్ అయింది సార్ మీది. మళ్ళీ మీరు పెట్టే బిట్లు ఎక్సలెంట్ సార్ అసలు అవి. మీరు అప్పుడు చదివిన టాపిక్ కూడా మళ్ళీ బిట్లు చేసి తప్పు పెట్టేసేవాడిని సార్. అంత అసలు ఎలా తయారు చేశారు కూడా అర్థం అవ్వట్లేదు. అలా తయారు చేశారు సార్ బిట్లు మీరు. అది నాలో చాలా ఆలోచన శక్తిని పెంచింది సార్. అందువల్లే ఈ పేపర్ బేసిక్ ఇచ్చినా కూడా చేయగలిగానంటే అందువల్లే సార్. లా- మాది వైజాగ్ దగ్గర ఉండడం వల్ల జో లాస్ట్ టెన్ డేస్ బాగా డిస్టర్బ్ అయ్యాను. బట్ మీ కోచింగ్ వల్లే జస్ట్ నారో కట్లో అందరము జాబులు వచ్చింది సార్. టూ టెన్ బిలో ఎవరికి రాలేదు సార్ మ్యాక్సిమం ఫ్రెండ్స్లో. ఆ ఆ వన్ పర్సెంట్ మార్జిన్ మీ ఇన్స్టిట్యూట్లో చదవడం వల్ల వచ్చింది సార్. సో ఈ రోజు మళ్ళీ నా యూనిఫామ్ కాలం సాకారం అయింది సార్. మీరు ఎకానమీ కూడా అసలు ఎక్సలెంట్ చెప్పారు సార్.
Okay.
నేను చిరంజీవి సార్ పెద్ద ఫ్యాన్ సార్ నేను. కానీ మీ ఎకానమీ అసలు ఏ బుక్ నుంచి తెచ్చారో కూడా అర్థం కాలేదు సార్. అలాగే అసలు అని ఎక్సలెంట్ చెప్పారు సార్ మీరు అవి.
Thank you. Thank you so much.
అందువల్ల అది నచ్చే వెంటనే వెంటనే మళ్ళీ మీ దాంట్లోనే నేను జాయిన్ అయ్యాను సార్ నెక్స్ట్ కూడా మళ్ళీ కోచింగ్కి. అది కూడా కాకుండా నేను ఉమ్, చాలా మంది చెప్పాను సార్ Anand's Academy గురించి.
ఫర్దర్‌గా మీరేం ఫర్దర్‌గా ప్రిపేర్ అవుతున్నారా? మళ్ళీ స్టార్ట్ చేసారా?
నా తరపున ఇప్పుడు మీ దాంట్లో మీ గురుదక్షిణగా నేను పది మందిని దాటి జాయిన్ చేయించాను సార్ వాలంటీర్గా.
Thank you so much Satyanarayana గారు.
yes, ఎందుకంటే ఆల్రెడీ చాలా జాబులు వచ్చిన వ్యక్తిగా నా మాట గౌరవించేశారు అందరూ. సో అతను గుడ్డి గుడ్డిగా అతను నమ్మండి, మీకు జాబ్ వస్తుంది. మీకంటే ఎక్కువ అతను ఎక్కువ కష్టపడతారు, నన్ను నమ్మండి. ఒకటే మాట సార్. ఈ సిచ్యువేషన్ లో వన్ పర్సెంట్ కూడా ఛాన్స్ తీసుకోవడం లేదని చెప్పి జాయిన్ చేయించాను సార్.
ఓకే. మళ్ళీ ఏమైనా ప్రిపేర్ కావాలనుకుంటున్నారా?
డెఫినెట్ గా సార్, నాకు చదువు అంటే ఇష్టం సార్.
ఓకే.
నాకు రైటింగ్ స్కిల్స్ చాలా బాగోవు కాబట్టి మళ్ళీ గ్రూప్ టూలో ఎస్ఆర్ కోసం చదువుతాను sir.
Okay. Okay. Excellent. Anyhow big congratulations to you Satyanarayana గారు.
మంచి జాయిన్ సార్ మళ్ళీ మీ దాంట్లో.
Keep learning. ఇంకా మీరు సక్సెస్ అవ్వాలని, ఇంకా మరింతగా సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేడం విజయ గారు మాట్లాడతారా?
Thank you sir.
Sir నా వాయిస్ ఆడిబుల్‌గా ఉందా సార్?
ఆ! వినిపిస్తుంది మేడం.
హలో!
మేడం వినిపిస్తుంది. వినిపిస్తుంది మాకు.
సార్. ఆ! సార్.
చెప్పండి మేడం. ఎలా మీరు ఎన్ని ఎన్ని మార్క్స్ వచ్చాయి?
Okay sir. Okay సార్. హ్మ్.
ఎన్ని మార్క్స్ వచ్చాయి?
నా పేరు విజ ఆహ్, చంద్ర విజయలక్ష్మి అండి.
దేనికి
నేను
ఓకే.
నాకు అదే ఫస్ట్‌కి చెక్ చేసుకున్నప్పుడు వన్ ఎయిటీ నైన్ దాకా వచ్చినాయి సార్. నేను ఫైనల్‌కి చెక్ చేయలేదు. ఆహ్, ఓకే. నాకు ఆహ్, వస్తుంది అనే హోప్‌తోనే ఉన్నాను సార్. ఆహ్, అయితే మాది కమ్యూనిటీ వచ్చి బీసీబీ కమ్యూనిటీ సార్. హ్మ్. నేను గ్రేడ్ ఫోర్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను సార్.
యాక్చువల్లీ అయితే నాకు సైన్స్ అండ్ టెక్నాలజీ చాలా భయం ఉండే sir. Science and technology me classes అయితే ఎక్సలెంట్ సార్. ప్రతిదీ కూడా క్షుణ్ణంగా తెలుసుకోవడం వల్ల మేము సరదాగా ఆఫీస్ టైంలో మధ్యాహ్నం లంచ్ చేస్తూ ప్రతిదీ నేను ఇన్న క్లాసు మా వాళ్ళకి చెప్పేదాన్ని సార్. ఇది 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 అని. అలా చెప్పడం వల్ల నాకు ఎక్కువ గుర్తుండేదన్నమాట. వాళ్ళని బిట్స్ మళ్ళీ అడగడం, ఏదో బ్రేక్ టైం ఆ టైంలో దానివల్ల ఏంటంటే నాకు సబ్జెక్టు మీద గ్రిప్ పెరిగింది సార్. అందువల్ల బిట్టు వాళ్ళు ఈజీగా ఇచ్చిన, టఫ్గా ఇచ్చిన, మీ యాప్లో ఇచ్చిన బిట్లు అయితే నాకు మ్యాక్సిమం <laughs> తప్పులే వచ్చాయి సార్. మళ్ళీ సెకండ్ టైం ఇంకొకసారి రీడ్ చేసుకొని అప్పుడు ఓకే దీనికి ఇది కరెక్ట్ అని పెట్టుకునేదాన్ని సార్. దీని దీనివల్ల ఏమైందంటే ఫైనల్ ప్రిపరేషన్లో, ఫైనల్ ఎగ్జామ్లో అంటే ఇచ్చిన బిట్ ఈజీగా ఉన్నా కానీ కన్ఫ్యూజింగ్గా అనిపించినప్పుడు సబ్జెక్ట్లో డెప్త్ తెలియడం వల్ల మేము పెట్టగలిగాం సార్. నాకు ఫస్ట్ పేపర్ కంటే కూడా సెకండ్ పేపర్ స్కోర్ బాగా వచ్చింది సార్. ఎందుకంటే అకాడమీ కూడా ప్రతిదీ క్షుణ్ణంగా నేర్చుకున్నాం సార్ మీ అకాడమీ ద్వారా. Thank you so much sir. ఇదే ఇన్స్పిరేషన్తో మీరు ఆల్రెడీ గ్రూప్ వన్ స్టార్ట్ చేశారు సార్. దాంట్లో కూడా నేను ఆల్రెడీ జాయిన్ అయ్యాను సార్. లైవ్ క్లాసెస్కి నాకు టైం అయితే దొరకట్లేదు సార్ ప్రజెంట్. ఇంకా ఆఫీస్ వర్క్లో బిజీ బిజీగా ఉంటున్నా. ఏ సండే దొరికినప్పుడు వరుసటి ఒకేసారి క్లాసెస్ వినేసి రాసుకుంటూ ఉండేదాన్ని సార్. ఇప్పుడు కూడా అలాగే కొనసాగుతున్నా సార్.
ఖచ్చితంగా మేడం. మీరు ఏ జాబ్కి సెలెక్ట్ అయ్యారు మేడం?
చాలా మందికి ప్రిఫర్ చేశాను
ఏ పోస్ట్కి సెలెక్ట్ అయ్యారు?
సార్. నాకు ఎక్సైజ్ ఎక్సైజ్ S I వచ్చింది sir. Zone two sir, zone two.
Okay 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 congrats madam.
అంటే ప్రజెంట్ నేను ఏజెన్సీలో వర్క్ చేస్తున్నాను సార్. అందుకని ఇక్కడ సిగ్నల్ అంతా ఆడిబుల్గా లేదు సార్. బయటకు వచ్చి మాట్లాడుతున్నా.
Okay, no problem madam. Thank you for your great achievement.
Thank you so much sir.
Next. Okay madam, all the best madam.